శ్రీ కేదారేశ్వర స్వామికి కర్పూర నీరాజనం సమర్పయామి. మీరు హారతి కలగొత్తుకుని అందరూ అలా అందరూ చూపించండి అమ్మ. అందరూ కూడా ఆ అమ్మ భూమిం విశ్వతో యాని కాని చ పాపాని జన్మాంతర్పాని చేతాన్ దాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవేద్రమయా కృపయా దేవ శరణాగత వత్సలాన్ని చెప్పండి. మనస ఉరస తిథ కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమః సాష్టాంగ ముచ్యతే. సాష్టాంగ నమస్కారం.
పురుష సూక్తము చేత గాని శ్రద్ధాభక్తుయుండై యుక్తుండై పూజ చేయవలెను. ముందు పంచామృత స్నానం గావించి ఆ పిమ్మట శుద్ధోదకం నానా విధములుగా పుష్పముల చేత నైవేద్యమునిచ్చి దక్షిణ తాంబూలం పిదప కర్పూర నీరాజనయు ఈ ప్రకారం పూజనము గావించి గావించుచుందురో వారు సకల పాపములచే విడువబడి సమస్త సంపత్ సమస్త సంపత్ సమృద్ధి కలిగి మిగుల జయమయము చేత నలిగి పంచవర్ణ ముగ్గులతో నస్త్రమును కౌమోదికిని గోపాదములను పూజ చేసిన తరువాత సంతుష్టిగానున్న స్వచ్ఛమైన మనస్సు గలవాడు నన్ను కాగలడు. పుణ్యము కోరేడివాడు ఎలాగైనా తులసి వ్రత మహత్యమును వినవలయను. విష్ణు సాన్నిధ్యము కావలియు నన్నట్లయితే బ్రాహ్మణ సభలో తులసి మహత్యమును వినవలయను. విష్ణుదేవునికి ఏమాత్రమైనా ప్రీతి చేయవలెనన్న ద్వాదశి రోజున తులసి కథను విన్నట్లయితే పూర్ణజన్మ కృతమైన పునర్జన్మకృతమైన దుఃఖములన్నీయు వదిలిపోవును. ఎవరు దానిని వినునో చదువునో వారు విష్ణు వాని పాపమంతయు నిప్పులో పడిన ప్రత్తిపోగు వలె మండిపోవును. ఎవడు నీరాజనము నేత్రములు ఎందును శిరస్సునందును అద్దుకునునో వారికి విష్ణులోకము కలుగును. ఆ వెనుకకు టెంకాయలు, బెల్లము, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకుగడలు మొదలగు వానిని నివేదం చేయవలెను. మంత్రాక్షతలను పుచ్చుకుని శ్రద్ధాభక్తియుండియు గంధ పుష్పాక్షతులతో బ్రాహ్మణులను పూజించి ఫలం అవశ్యము దీపదానము చేయవలెను. ఒక దీపదానము చేసినట్లయితే ఉపపాతకములు నశించును. పది ఎదురు వారు వైకుంఠంలో సమస్తమైన భోగములను అనుభవించి విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. స్మరణం మొదలగునవి అన్నీయు కలిగియును. ఆ దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమం, మంచి నూనె మధ్యమము, విప్ప నూనె యదమము, ఇతరములైన అడవి యందు పుట్టిన పాటి నూనెలు అధమములు. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానము చేసినట్లయితే జ్ఞాన లాభములు మోక్ష ప్రాప్తియున్న కలుగును. మంచి నూనె ఆయుస్సు క్షీణమగును. గేదె నెయ్యితో దీపం వెలిగించిన రాజగును. పది వత్తులతో దీపదానము చేసిన చేతులతో దీపదానము చేసిన విష్ణు సాన్నిధ్యమును లభించును. వెయ్యి వత్తులతో దీపము పెట్టిన సాక్షాద్ది సాక్షాద్ది రూపుడగును. ఈ ఫలము విష్ణు క్షేత్రమందు తులసి సన్నిధి యందు చేసినట్లయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు ఆనందమును పొందును. వాని పాపములన్నీ నశించును.